చాలా బాధ సిచ్యువేషన్ ఏంటంటే మేము మా పొలం అమ్మేస్తున్నాం,
ఇంకోసారి ఇంకోసారి.
పొలం అమ్మేస్తున్నాం.
సరదా, just for fun man.
I still remember ఇలా వెళ్తున్నప్పుడు మా నాన్న నేను చూసిన లాస్ట్ మూమెంట్ ఇప్పటికీ, ఎందుకంటే నేను నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసినప్పుడు మా నాన్న లేడు కాబట్టి.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఇలా నాన్న చనిపోయిన దగ్గర నుంచి రెచ్చిపోతుంది ఈ అమ్మాయి అది ఇది అని. మా నాన్న చనిపోక ముందు కూడా నేను రెచ్చిపోయేదాన్నే పోయేదాన్నే. లిటరలీ ఇక్కడే మా నాయనమ్మ చనిపోయినప్పుడు కూడా ఇక్కడే పెట్టారు బాడీని. దాని తర్వాత మళ్ళీ మా డాడీ ఇక్కడ.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన.
అండ్ లోపలికి వెళ్తే దుమ్ముతో నేను చంద్రముఖిలాగా తయారవుతాను. చెప్పు.
కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
చెప్పను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
Hi guys, welcome to my channel. This is your Rithu Chowdary. So చాలా రోజులు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా ఊరు వచ్చాను నేను తర్వాత మళ్ళీ మా ఊరు వచ్చాను నేను.
ఎందుకు?
వచ్చిన రీజన్ చాలా హార్ట్ బ్రేకింగ్, చాలా బాధ సిచ్యువేషన్ ఏంటంటే మేము మా పొలం అమ్మేస్తున్నాం,
ఇంకోసారి ఇంకోసారి.
పొలం అమ్మేస్తున్నాం, పొలం అమ్మేస్తున్నాం.
సరదా, just for fun man.
So చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. సో ఈ ఇల్లు మా తాతయ్య మా నాయనమ్మ ఉండేవాళ్ళు. సో అక్కడ ఒక ఇల్లు ఉంది కదా, అక్కడ మా మమ్మీ మా డాడీ ఉండేవాళ్ళు. సో అప్పుడు ఇక్కడ చాలా గేదెలు ఆవులు అన్నీ ఉండేవి, కోళ్ళు గుర్తుందా నాన్న నీకు? కోళ్ళు అన్నీ.
Yeah yeah.
ఇక్కడేమో బర్రెలు తాగే గాబు అవన్నీ. I still remember, నేను నా సెకండ్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను నేను. సో బస్సు దిగి వెంటనే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేదాన్ని. అక్కడ దిగేదాన్ని రోడ్డు మీద, అక్కడ నుంచి ఉరుక్కుంటూ వీళ్ళ ఇంటికి వచ్చి మా నాయనమ్మ దగ్గరికి వస్తే మా నాయనమ్మ నాకు స్నానం చేపించి అంతా రెడీ చేసి, అండ్ మా డాడీ అప్పుడు, అండ్ ఎవ్వరికీ ఆ అవకాశం లేదనుకుంటా, మా అక్కలకే మా ఊర్లో ఉందనుకుంటా, జస్ట్ ఇంటి పక్కనే పొలం ఉంటుంది మాది. సో ఇదంతా మామిడి తోట, ఉసిరి తో ఉసిరి చెట్టు, నిమ్మకాయలు, పూలు, చాలా అంటే చాలా ఉండేవి. సో అలా మా డాడీ అప్పుడు నాకు అక్కడ కొబ్బరి చెట్టుకి అండ్ మామిడి చెట్టుకి ఉయ్యాలు కట్టి మరీ ఊపేవాడు. చాలా మెమరీస్ ఉన్నాయి. అండ్ సమ్మర్ హాలిడేస్ వస్తే ఇంకా అసలు ఇదొక, ఇంకా అందరి పిల్లలకు ఉన్నట్టే మాకు అసలు most most waited summer holidays మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకనంటే సమ్మర్ హాలిడేస్లో అది కొంతమంది ఉంటారు కదా పిల్లలు, మీలో కూడా కొంతమంది ఉండొచ్చు. అదే ఊర్లో ఉండి చదువుకునే వాళ్ళకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే మన కజిన్స్ కూడా వస్తారు. అట్లా మా తమ్ముడు మా చెల్లి కూడా వస్తుండే మా సమ్మర్ హాలిడేస్లో. మేమందరం అట్లా చాలా బాగుండేది. ఇప్పుడేమో మొత్తం అందరూ ఎటెటో వెళ్ళిపోయి అందరూ చదువుకోవటానికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి లాస్ట్ అండ్ ఫైనల్గా మా నాయనమ్మ చనిపోయి, అండ్ చనిపోయిన తర్వాత ఇంకా మా తాతయ్య ఒక్కడే ఉన్నాడు. సో ఇల్లు చిందరవందర చిందరవందర, బట్ సమ్హౌ he managed. దాని తర్వాత ఇంకా మా డాడీ చనిపోయిన తర్వాత ఇంకా ఇదొక నాకు ఈ ఊరుకు రావాలంటేనే అంతకు ముందు వరకు నాకున్న మెమరీస్ ఒకేసారి అన్నీ ఇలా రీప్ ఇలా ఆపోజిట్ అయిపోయాయి. సో ఎందుకనంటే మా నాయనమ్మ దినంకి వచ్చి మా నాన్న చనిపోయింది. స్టిల్ I remember, ఇక్కడే లిటరలీ ఇక్కడే మేము బల్ల వేసుకొని కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మా డాడీ ఎగ్జాక్ట్గా అమ్ములు ఇలా మార్నింగ్ దినం అంటే చుట్టాలు అందరూ వస్తారు కదా, సో అయిపోయిన తర్వాత యూజువలీ దూరం చుట్టాలు అయితే వెళ్ళిపోతారు, దగ్గర చుట్టాలు అయితే ఉంటారు టూ డేస్. సో అవన్నీ మనం యూట్యూబ్ వ్లాగ్ చేద్దాం, నువ్వు యూట్యూబ్లో యాక్టివ్గా లేవు అని. I still remember ఇలా వెళ్తున్నప్పుడు మా నాన్నని నేను చూసిన లాస్ట్ మూమెంట్ ఇప్పటికీ, ఎందుకంటే నేను నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసినప్పుడు మా నాన్న లేడు కాబట్టి.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే I can see my dad ఇక్కడ. లిటరలీ ఆయన blue colour white white and blue check shirt వేసుకొని ఇక్కడ కూర్చొని అమ్ములు త్వరగా పడుకో పొద్దున్నే వ్లాగ్ తీయాలి అన్న మాట ఇప్పటికీ నాకు లిటరలీ ఈరోజు నేను ఊరు వస్తున్నానంటే అందరూ ఏమనుకుంటారు, నేను ఓ పార్టీ చేస్తున్న ఫోటోలు ఇన్స్టాగ్రామ్ ఫోటోలు చూసి ఇలా వీళ్ళ నాన్న చనిపోయిన దగ్గర నుంచి రెచ్చిపోతుంది ఈ అమ్మాయి అది ఇది అని. మా నాన్న చనిపోక ముందు కూడా నేను రెచ్చిపోయేదాన్నే పోయేదాన్నే ఎందుకంటే మా నాన్న అలా పెంచాడు నన్ను. సో హీజ్ ఆల్వేస్ లైక్ ఒక ఒక అబ్బాయి లాగా నాకు అంత డేర్ ఉంది అని అంటే ఇలాంటి పల్లెటూరులో పుట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం అంటే ఏదో సాధించానని కాదు, నేను what ever నేను సాధించినంత వరకైనా సాధించగలిగాను అని అంటే కేవలం మా నాన్న వల్లనే. ఎందుకంటే నన్ను అంత అంత మంచిగా ఫ్రీడమ్ ఇచ్చి నువ్వు చేయగలవు అనే కాన్ఫిడెన్స్ ఇచ్చి ప్రతి దాంట్లో నన్ను ఎంకరేజ్ చేశాడు కాబట్టి, ఒక ఆ ఒక అమ్మాయిని ఇంత ఎంకరేజ్ చేసి ఇప్పుడు ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చాడు కాబట్టి. సో మీరు రెచ్చిపోతుందని అనుకున్నా ఇంకేమిదేదో అని అనుకున్నా కూడా I don't mind. ఎందుకనంటే మా నాన్న పెంచింది అలా ఉంది నన్ను, ఇప్పటికీ no no one can hurt me. <laughs> So అలా. సో ఇదే మూమెంట్లో నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసే నేను లెగిసే వరకు మా నాన్న లిటరలీ ఇక్కడే, మా నాయనమ్మ చనిపోయినప్పుడు కూడా ఇక్కడే పెట్టారు బాడీని. దాని తర్వాత మళ్ళీ మా డాడీ ఇక్కడ.
నాన్నా నువ్వు నా ప్రాణం అనినా.
సో ఇక్కడ ఆ సిచ్యువేషన్ చూసే వరకు నాకు ఒక ఇంకా మళ్ళీ ఊరు రావాలన్నా మళ్ళీ ఇంత ఫన్ యాక్టివిటీస్, ఇంత ఫన్ ఫీలింగ్ ఉండేది. ఒక కరెక్ట్గా మా డాడీ చనిపోక, మా నాయనమ్మ చనిపోయినప్పుడే ఇక it's very hard, కానీ కొంచెం మనం తీసుకోగలం నాయనమ్మ కాబట్టి. నాయనమ్మ కూడా క్లోజ్ ఉన్నా కూడా కానీ నాన్న అనే వరకు ఇంకెక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా మళ్ళీ వచ్చి వచ్చి మా ఆయన ఊర్లో ఇక్కడ చనిపోయే వరకు ఇంకా ఈ ఊరు అంటేనే నాకు భయం, అవన్నీ యాంగ్జైటీ ఫీలింగ్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఫైనల్లీ మా నాన్నకి ఇష్టమైన, అందరికీ ఇష్టమైన ఈ పొలం కూడా మేము అమ్మేసాం గాయస్. సో ఇక ఇక నుంచి మాది కాదు, ఆహా ఇప్పుడు మాదే, ఇంకా రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి మాది కాదురా నాని. సో ఎందుకంటే ఈ పొలంలో మేము ఎన్ని అసలు మా తాతయ్య మమ్మల్ని పిచ్చి కుమ్ముడు కుమ్మింది ఈ పొలంలోనే, పిచ్చి కొట్టుడు అసలు. నా ఎవరికి తగిలినాయి, నాకు మా తమ్ముడికే ఎక్కువ దెబ్బలు తగిలినాయి. ఆ నీకు తగిలే ఓవర్ యాక్షన్ చేయకు.
అమ్ము.
ఆహా నీకు నిన్ను కూడా కొట్టిండు, నీకు కొట్టబోయినప్పుడే నాకు తగిలింది. సో మా తాతయ్య సమ్మర్ హాలిడేస్లో మేము పడుకో మధ్యాహ్నం పడుకోవాలి గాయస్, లేకపోతే మా తాతయ్య కొట్టేవాడు, ఎండలో తిరగకండి, వాళ్ళతో వీళ్ళతో తిరుగుతారు అది ఇది అని చెప్పేసి. ప్రతి ఊర్లో ప్రతి తాతయ్యలు నాయనమ్మలు ఇలానే బిహేవ్ చేస్తారు అనుకుంటా. సో మమ్మల్ని పిచ్చి కొట్టుడు కొట్టేవాడు. సో ఒకరోజు <laughs> I still remember మా తమ్ముడిని కొడితే వాడికి పన్ను ఏదో అయింది గుర్తులేదు. వాడు ఫోన్ చేసి వాళ్ళ డాడీకి నేను వచ్చేస్తా, నా వల్ల కాదు, నువ్వు హాలిడేస్ కని పంపిస్తే నన్ను కొడుతున్నాడు తాతయ్య అది ఇది అని అంటే మా తాతయ్య వచ్చి రెండు బీకపోయింది ఇంకా. అండ్ మా నాయనమ్మ కూడా ఫుల్ కొట్టింది మా తమ్ముడిని. ఒకసారి నేనే కావాలని వాడిని ఇరికిస్తే అలా కొట్టింది. So many beautiful beautiful things ఉన్నాయి. ఈ ఇది ఈ ఎక్స్పీరియన్స్ కాకుండా అయితే వెరీ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఎందుకంటే ఇక్కడ ఒక ఉసిరి చెట్టు ఉండేది, ఇప్పుడు ఇక్కడ ఉంది, అంతకుముందు ఇక్కడ ఉసిరి చెట్టు ఉండేది. సో అప్పుడు నువ్వు కూడా పుట్టలేదు అనుకుంటా. నేను నేను ఫస్ట్ క్లాస్, నేను U K G first class I still remember. Karthika మాసం వస్తే మా నాయనమ్మ ఇంక ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ భోజనాలు సంథింగ్ పూజలు అవన్నీ ఏదో చేసేవాళ్ళు. సో I అది ఎందుకంటే నేను ఈ ఊర్లో చదువుకున్నా కాబట్టి నాకు అవన్నీ గట్టిగా గుర్తున్నాయి. అండ్ ఇక్కడ ఉయ్యాలు ఊడటం ఊగటం అండ్ మా మా నాయనమ్మ వాళ్ళ సైడ్ కజిన్స్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు. దో వాళ్ళందరూ నాకు ఎవరు అంత క్లోజ్ కాకపోయినా కూడా చిన్నప్పుడు ఆడుకోవటానికి బాగుండేది. సో అప్పుడు ఆడుకునేటప్పుడు ఈ ఈ చేనులోనే చాలా బ్యాడ్మింటన్, కబడ్డీ, ఇంకా కొట్టుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం అవన్నీ. నేను మా అన్నయ్య అయితే మా మమ్మీ బట్టలు ఈ డాబా మీద బట్టలు ఆరేస్తే బట్టలు తీసుకురమ్మని చెప్తే మేము అదో పెద్ద ఫన్ యాక్టివిటీ లాగా ఫీల్ అయ్యి బట్టలు తీసుకొచ్చేవాళ్ళం. అండ్ అండ్ ఇంకా ఇక్కడ the most special moments అన్నీ ఇక్కడ జరిగేది. సమ్మర్ హాలిడేస్ కంటే ముందు పండుగలు, సంక్రాంతి సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు మా నాయనమ్మ ఇక్కడ అరిసెలు, బూరెలు, కారపూస అవన్నీ వండేది. అండ్ ఈ రోల్ మీద తుమ్మకూడదు అనుకుంటే ఈ రోల్ మీద రోల్ మీద కూర్చొని తుమ్మితే ఏదో అవుతుందో ఎమ్మటే నీళ్లు పోసేది మా నాయనమ్మ, అది నాకు గుర్తుంది. తుమ్మొద్దు రోల్ మీద కూర్చొని తుమ్మితే అది ఇది అని. అండ్ మా సాకలోళ్ళు, ఆమెతో కూడా నేను ఫ్రెండ్షిప్ చేసా, నాకు సరిగ్గా గుర్తులేదు ఇప్పుడు. నేను అప్పుడైతే ఏదో పేరు పెట్టి పిలిచేదాన్ని. సో ఆమెతో కూర్చొని ఇక్కడ సొల్లు చెప్తా ఉండేదాన్ని. అండ్ పాములు వస్తాయని భయపడే వాళ్ళము చిన్నప్పుడు ఇటు నుంచి, మాది పొలం పక్కనే కాబట్టి. సో యా ఇప్పుడు అన్నీ ఇంకా ఈ మధ్య రీసెంట్గా చాలా ఫుల్ గాలిదుమ్ము ఇవన్నీ వచ్చింది కాబట్టి మా ఇల్లు అసలే దారుణం అయిపోయింది వీళ్ళిద్దరు చనిపోయిన తర్వాత అని అంటే ఇంక ఈ గాలిదుమ్ము ఇంకా పెద్ద ఇంకా దారుణంగా అయిపోయింది. ఈ గాబు పరిస్థితి చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఈ ఇంట్లో ఇంకెవరు ఉండట్లేదు అనేది. ఒక మనిషి లేడు అన్నప్పుడు రిలేషన్షిప్స్ కానీ ఏది కానీ ఇలా బ్రేక్ అయిపోతూ ఉంటాయి. సో అండ్ మా నాన్న చనిపోయే ముందు I still అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత దానికంటే ముందు జరిగినవి అన్నీ చెప్తూ ఉంటారు మనిషి దగ్గర ఏడ్చుకుంటూ కదా. సో అప్పుడు మా నాన్న ఈ గాబు కడిగి ఇవన్నీ నీట్ చేసి, మా అంటే దినం కాబట్టి చుట్టాలు అందరూ వస్తారని ఈయన గాబు కడిగి అదంతా, ఆయనకి మా మా నాన్నకి నీట్నెస్ పిచ్చి. సో ఆ నీట్నెస్తోనే అనవసరంగా హార్ట్ స్ట్రోక్ తెచ్చుకున్నాడని నా ఫీలింగ్. అండ్ ఈ బాత్రూంలో స్నానం చేయాలంటే లిటరలీ ఇది గాయస్ మాకు, ఎందుకంటే బల్లులు ఉంటాయని భయం. మా నాయనమ్మేమో ఏ ఆడపిల్లవయ్యి ఏంటి బయట స్నానాలు చేస్తే ఎవరైనా వస్తే అది ఇది అని,
అయ్యో
అది ఎంత ఎంత ఉన్నప్పుడు దానికే మా నాయనమ్మ ఆడపిల్లలు బయట స్నానం చేయటం ఏంటి అది, అయినా కూడా పిచ్చి లైట్ తీసుకొని మేము ఇక్కడే ప్లీజ్ నాయనమ్మ అని చెప్పి ఇక్కడ. అండ్ I ఈ గాబులో నేను మా తమ్ముడు ఇదే స్విమ్మింగ్ పూల్లో ఫీల్ అయ్యే వాళ్ళం చిన్నప్పుడు. సో ఈ గాబులో ఎండాకాలం మొత్తం ఈ గాబులో బట్టలు లేకుండా ఇట్లా మంచిగా స్విమ్మింగ్, ఇదే మా మినీ స్విమ్మింగ్ పూల్ ఒకప్పుడు. దాని తర్వాత ఇక్కడ సబ్బుల కోసం కొట్టుకునే వాళ్ళం. అండ్ మా తమ్ముడికి మా చెల్లికి నీళ్లు చెవులో పోతే ప్రాబ్లమే ఏదో ఉండేది చిన్నప్పుడు, నీకే ఉండేది. అయితే మా నాయనమ్మ స్నానం చేపించటం ఎంత టార్చర్ అంటే రుద్ది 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 చర్మం బయటకు వస్తుందేమో అని భయమేస్తా ఉంటది, చర్మం బయటకు వస్తుందేమో అని భయమేస్తా ఉంటది, అంత రుద్దేది మా నాయనమ్మ.
అయిపోయి.
సో నేనేమో ఎంజాయ్ చేసేదాన్ని వాళ్ళని గట్టిగా రుద్దుతా అంటే, నాకేమో చెవులో నీళ్ళు పోయినా ఏం కాదు, పాపం వీడికేమో చెవులో నీళ్ళు పోతే ప్రాబ్లం అయ్యేది. సో అందుకే ఇవన్నీ ఉండేవి. దాని తర్వాత ఇంకా చిన్న చిన్నగా అండ్ పా ఒక్కొక్కసారి నాకు భయపెట్టడానికి పాములు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి అని బాత్రూంలో భయపెడితే నేను వెళ్ళేదాన్ని కాదు. అండ్ ఇది ఒకప్పుడు మా కిచెన్, మా నాయనమ్మ బ్రతుకున్నప్పుడు. మా నాయనమ్మ చనిపోయిన తర్వాత ఈ కిచెన్ ఇంకా మా తాతయ్య క్లోజ్ చేసి పడేశాడు, లోపల పెట్టుకున్నాడు కిచెన్ ఆయన. ఇప్పుడు ఇప్పుడు ఆయన కూడా ఉండట్లేదు కాబట్టి ఇంకా అసలు ఇల్లే పాతబడిపోయింది మొత్తానికి. That's it. So memorable. And ఒకప్పుడు ఇక్కడ అన్నీ మేము బ్రష్లు సోపులు పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు ఏమీ లేవు. సో అలా ఉంది గాయస్. అండ్ మామిడి తోట ఎంత బ్యూటిఫుల్ మామిడి తోట ఉందంటే మాకు.
ఇక్కడ అన్ని పూల చెట్లు అవన్నీ ఉండేది, ఇప్పుడు ఏవీ లేవు, మొత్తం ఇలా అయిపోయింది. అండ్ నాకు దేవుడు చాలా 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 ఎక్కువ డబ్బులు ఇచ్చిన ఆ పొలం నేనే మళ్ళీ కొనుక్కునేలాగా దీవించండి మీరు కూడా. ఎందుకనంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్న పొలం ఎవరో తీసేసుకుంటున్నారంటే ఆ బాధ ఒక రకంగా ఉంటుంది, అసలు తట్టుకోలేనట్టు. So that's what I'm feeling now. And ఇది మా తాత చేసిన ఇంకొక ఆనిముత్యం. ఇది అసలు మనకే లేదన్నప్పుడు పక్కన వాళ్ళకి పెట్టడం ఎంతవరకు న్యాయం గైస్? కొంతమంది ఇలాంటివే చేస్తారు. ఫస్ట్ మనకున్నప్పుడు పక్కన వాళ్ళకి డొనేట్ చేయాలి కదా. మా తాతయ్య ఊర్లో మంచి పేరు కోసం ఇంతంతా డొనేట్ చేశాడు, ఎంత ఉంచుకొని. సో ఇదంతా మాదే. సో అలా గవర్నమెంట్కి పంచాయతీ సంథింగ్ దేనికో ఇచ్చాడు. సో అలా అయిపోయింది గైస్. సో టోటల్గా మా ఇల్లు ఇది. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి కూడా చూపిస్తా. ఇది మొన్న గాలిదుమ్మికి పడిపోయింది. సో మేము ఎండాకాలం ఇక్కడ మంచాలు వేసుకొని ఇక్కడ పడుకునే వాళ్ళం. నేను నా చిన్నగా ఉన్నప్పుడు నాకేమో భయం వేసేది అప్పట్లో. చిన్నప్పుడు సీరియళ్ళు సినిమాలు చూసినప్పుడు దొంగలు అది ఇది అని భయం వేస్తూ ఉంటుంది కదా. సో టాయిలెట్కి వెళ్ళినప్పుడు వాటికప్పుడు అమ్మో బద్ద ఆ దొంగలు అక్కడక్కడ తిరుగుతున్నారేమో అని చెప్పేసి నాకు ఫుల్ భయం వేసేది. సో జనరల్లీ ఇక్కడ పడుకునే వాళ్ళం, ఎందుకంటే వర్షం వచ్చినా పైన ఒకటి ఉంటుంది కాబట్టి. సో యా గైస్, ఇది అప్పట్లో మా మమ్మీ మా డాడీ ఉన్న ఇల్లు ఇది. సో I still remember, ఇక్కడ కూర్చొని నేను చదువుకునేదాన్ని. ఏది ఫస్ట్ యూకేజీ అప్పుడు. ఇక్కడ మా డాడీ యాపిల్ పీసెస్, బనానా అవన్నీ కోసి పక్కన పెడితే నేను చదువుకుంటూ తినేదాన్ని. పెద్ద ఏదో అవుతానని అనుకొని పాపం మా నాన్న చిన్నప్పుడు అవన్నీ కోసి పెట్టాడు. తర్వాత చూస్తే మనం ఇలా అయ్యాం. అండ్ మా ట్యూషన్ అక్కడ ఉండేది. చిన్నప్పుడే మనం ట్యూషన్లో పెద్ద అంటే నేను ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక అది అవ్వాలి, ఇది అవ్వాలి అనుకున్నాడేమో మా డాడీ పాపం. సో చిన్నప్పుడే ట్యూషన్. అండ్ నా స్కూల్ బస్ అక్కడ ఆగిపోయేది రోడ్డు మీద. అండ్ యా ఇక్కడ అన్ని రోజ్ ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్. ఇక్కడ ఒక పెద్ద మనీ ప్లాంట్ ఉండేది, అవన్నీ తీసేశారు, ఇప్పుడు ఏం లేవు. అండ్ యా ఇల్లు కూడా ఎక్కువ కనిపించదు మీకు, జస్ట్ అక్కడ కొంచెం కొంచెం కనిపిస్తే. అండ్ మోర్ ఓవర్ లాక్ చేసింది కాబట్టి I can't show you properly. And లోపలికి వెళ్తే దుమ్ముతో నేను చంద్రముఖిలాగా తయారవుతా. సో ఇంకేమున్నాయి ఇక్కడ మెమరీస్? నీకేమున్నాయి? మాట్లాడు అట్లీస్ట్ చెప్పు.
Summer holidays.
Summer holidays నేను అన్నీ చెప్పా, ఇంకేమైనా మెమరీస్ ఉన్నాయా సమ్మర్ హాలిడేస్లో?
రూమ్ లాక్ చేసి.
ఇంకొక హిలేరియస్ ఉంది గాయస్, కాకపోతే చెప్పలేను వ్లాగ్లో. గుర్తుందా నీకు?
ఏంటి?
చట్నీ.
ఏం చట్నీ?
నాయనమ్మ పోయి అది చట్నీ అని అంటే అది చట్నీ కాకుండా ఇంకోటి ఏదో.
కాదు. అది కాదు. షాప్ అమ్మాము అప్పుడు షాప్ ఉన్నప్పుడు ఆయిల్‌కొస్తే ఒకళ్ళు ఆల్రెడీ జీరో నొక్కకుండా దాని మీదే ఆయిల్ చేసాం మనం.
సో అలా we have so many memories. So ఒకరోజు ఏంటి చెప్తున్నా ఇందాక, చెప్పురా చెప్పు.
కొత్త రోడ్లో నిగనిగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
చెప్పను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
వీళ్ళకి నాలాగా న్యాచురల్గా ఉండాలి గైస్. నల్లగా ఉన్నాడనే హ్యూమిడిటీ వల్ల చెమట వచ్చిందని వెళ్ళిపోతున్నాడు.
మా ఫ్యాన్స్ వాళ్ళు
సో అలా సో మెనీ మెమరీస్ ఉన్నాయి. అండ్ చిన్నప్పుడు మీకు అందరికీ గుర్తుందా, మీరు చిన్నప్పుడు ఊరు వెళ్ళినప్పుడు, అండ్ మేము మేము అప్పుడు ఊర్లోనే ఉన్నాం కాబట్టి ఐస్, పుల్ల ఐస్, సేమియా ఐస్, కలర్ కలర్ ఐస్
ఎప్పుడొస్తదా అని చూసేవాళ్ళు.
ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసి, వెయిట్ చేసిన తర్వాత ఒక ఐస్ తీసి దాన్ని ఒక గ్లాస్లో వేసుకొని దాన్ని సప్పరించుకుంటూ సప్పరించుకుంటూ తినేవాళ్ళం. సో ఫస్ట్ ఎవరిదన్నా అయిపోయే వరకు నేను అంతే కావాలని అనేదాన్ని. అయిపోయిన తర్వాత కావాలని ఇంకా వాళ్ళందరూ ఐస్ క్రీమ్స్ అయిపోయిన తర్వాత నా ఐస్ క్రీమ్ని నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఇలా తినేదాన్ని గైస్. సో గైస్ నేను చిన్నప్పుడు చెప్పినట్టే టైంకి ఐస్ క్రీమ్ వచ్చింది.
టైంకి ఐస్ క్రీమ్ వచ్చింది.
సేమ్ ఇలానే మేము చిన్నప్పుడు ఐస్ క్రీమ్ వాళ్ళని పిలిచి మా తాతయ్యను పిలిపించి ఫుల్ ఐస్లు తీసుకున్నాను. సేమియా ఐస్ లేదా?
సేమ్ అవి చేయట్లే అసలు.
రావట్లేదు అసలు.
కలర్ కలర్ రైస్లు
అవి కూడా చేయట్లే.
గుడ్ ఓల్డెన్ డేస్.
ఇప్పుడు ఓన్లీ
మిషన్ లేవు.
స్క్వేర్ షేప్‌లో ఉండేది గుర్తుందా? ఐస్ స్క్వేర్‌లో ఉండేది.
ఇప్పుడు ఓన్లీ ఈ ఐసేనా?
అవును.
ఓకే గైస్, మేము రీక్రియేట్ చేద్దామని అంటే మాకు ఆ ఐసులు దొరకలేదు, ఈ ఐసులు దొరికాయి. కలర్ కలర్ ఇవి ఈ కలర్స్ వచ్చాయి. మేము ఎక్కువ తినం, జస్ట్ నార్మల్గా కొంచెం పెట్టి చాలు.
ఏం కాదు తినొచ్చు. నీ స్టాక్ కాదుగా.
నా బదులు నువ్వు తిను, అట్లా కాదు, చాలు క్యూట్గా ఇంత చాలులే నాకు.
కొద్దిగా పెట్టినారా?
Love.
Unconditional ice cream love. So we recreated. మాకు కరెక్ట్ టైంకి మా ఊర్లో ఐస్ కూడా దొరికింది.
హ్మ్.
కాకపోతే యా సేమియా ఐస్ దొరకలేదు.
కష్టపడి క్యాప్చర్ చేసా.
సో ఇలా so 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 many memories ఉన్నాయి. సో యా ఇంకా ఫైనలీ ఈ బ్లాగ్కి ఎండ్ చెప్పేయాలి, ఎందుకనంటే నేను మళ్ళీ హైదరాబాద్ స్టార్ట్ అయిపోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి నేనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చా, డ్రైవర్ కూడా లేడు. అండ్ నైట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ నైట్ అంటేనే నాకు భయం వేస్తూ ఉంటుంది. ఈ ఊరు అనే వరకు ఒక యాంగ్జైటీ స్టార్ట్ అయింది, ఇంకా నైట్ అనే వరకు ఇంకా భయం వేస్తుంది. సో త్వరగా స్టార్ట్ అయిపోవాలి నేను. సో That's it guys. Keep watching my vlog. I feel this vlog is very special to me because I've see I've shown all the childhood memories and uh, ఎప్పటికీ చెరిష్ అయ్యే మెమరీస్ ఇవన్నీ. ఎందుకనంటే మళ్ళీ ఈ ఊరికి నేను I don't think I'll come ఎప్పుడైనా అని, ఎందుకనంటే చెప్పాను కదా I have anxiety issues అని. సో అందుకు సో ఇవన్నీ నేను చూసుకోవడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి నా మెమరీస్ నాకు అండ్ మా ఊరు అండ్ అన్నీ. So yeah, keep watching and keep spreading love. Bye.